Hi friends, welcome to my channel. నేను మీ జయలక్ష్మిని. ఈరోజు మనం అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను కొద్దిగా ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం, చింతపండు, బెల్లం, సాల్ట్ తీసుకున్నాను. ఒక బౌల్తో నీళ్లు పట్టుకొని బాగా మరిగాక ఆ నీళ్ళలో కొంచెం చల్లారాక చింతపండు నానబెట్టుకున్నాను. అది దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 గరిటెలు నూనె వేసి ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఫస్ట్ ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసి,
నేను రికార్డ్ చేశాను.
దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ముందు ఎండుమిరపకాయల్ని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కల్ని పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జుగా పిసికి దాంట్లో వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దాన్ని ఫైన్ చేసుకొని దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇంతే, ఈజీగా తయారయ్యే అల్లం పచ్చడి రెడీ.